వాడెవడు లలిత్ మోడీ గాడు క్రికెట్ పేరుతోని, మోడీ వ్యవస్థ పేరుతోని, క్రికెట్ పేరుతోని అన్ని అవినీతి కార్యక్రమాలు చేశాడు. మనీ లాండరింగ్ కేసులు ఉన్నాడు. వీడికి విజయ్ మాల్యా ఒక అంకమ్మకి నానమ్మ తోడులాగా విజయ్ మాల్యా గాడు ఒకడు ఉన్నాడు. వీళ్ళంతా కూడా బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్లు విదేశాలకు వెళ్ళిపోయారు. వాళ్ళని ఇది చేయాలి, అంతర్జాతీయ చట్టాలను పెట్టుకొని కూడా తీసుకురావాలి. దేశంలో ప్రజలు ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద, వీటన్నిటి మీద పన్నులు కడితే ఆ పన్నుల్ని స్కాముల మీద స్కాములు చేసి మనీ లాండరింగ్ చేసి ప్రజలనే కాకుండా దేశం యావత్తు సమాజాన్ని మోసం చేయడమే కాకుండా విదేశాల్లోకి వెళ్ళి దొంగలు దొంగలు పార్టీలు చేసుకున్నట్టుగా ఆడు విజయ్ మాల్యా గాడు, లలిత్ మోడీ ఇద్దరు కలిసి పార్టీ చేసుకుంటే అతిపెద్ద పలాయనవాదులం మేమంటూ దేశం మీద బయటికి వెళ్ళి కూడా సెటైర్లు పంచలేస్తున్నటువంటి వీళ్ళని అంతర్జాతీయ చట్టాలతోని వీళ్ళని తీసుకొచ్చి జీవితకాల శిక్షలు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేసేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, జాతీయం చేయాల్సిన అవసరం ఉన్నది. సో సోషల్ మీడియాలో అరవటమే కాదు, వాళ్ళ పట్ల పాలక వర్గాలు ఖచ్చితంగా చర్యలు తీసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆడు విజయమాల్య డెబ్బై పుట్టినరోజు అంట, తాగి తిరగమను ఎదవని, నాకు అభ్యంతరాలు ఏం లేవు. సో దాంట్లో వీడు లలిత్ మోడీ, వీడిని ఎందుకు బయట ఉంచుతున్నారు? పంపించింది కూడా బీజేపీ వాళ్ళు, ఎన్డీఏ గవర్నమెంట్కి సంబంధించిన నాయకులు అని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా తీసుకొచ్చి వాళ్ళని అంతర్జాతీయ చట్టాల ప్రకారం తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ ఆస్తులను జప్తు చేసి జైళ్ళలో పెట్టాలని. సో ఇది పరిస్థితి. సో విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ అభ్యంతరం వ్యక్తం చేయడం ఏందో నాకు అర్థం కాదు. తీసుకొచ్చి జైల్లో పడైపోతే చేసిందే అవినీతి, మరి దేశం మీద సెటైర్లు పంచలేస్తారు. దేశం సొమ్ము తిన్నది కాక బొడ్లు బయటికి పోయి బతుకుతూ మళ్ళీ దేశాన్ని విదేశాల ముందు ప్రపంచ యవనిక మీద భారతదేశంలో అవినీతి పరులకి, మనీ లాండరింగ్ మాఫియాకి ఏదో చోటున్నట్టుగా ఈ ఎదవలు భారతదేశాన్ని చిన్నబుచ్చే ప్రయత్నం చేస్తారు. సో మీరు భారతదేశానికి వస్తే కష్టం, మీరు మళ్ళీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే. దేశభక్తులు చాలామంది ఉన్నారు. డైర్ లాంటి వాడే మిగల్లా. తుపాకులు తుపాకు లేదు, పిస్టల్ లేదు, పడవ ప్రయాణానికి వీసా పాస్పోర్ట్ లేదు. ఇప్పుడు ఈజీ కదా మిమ్మల్ని వేయటం. మనీ లాండరింగ్ చేశారు, చట్టం ప్రకారం మీదేమన్నా న్యాయం, మీ పట్ల మీకేమైనా నిజమైనటువంటి హక్కులు ఏమైనా ఉంటే ఒకరితో పుచ్చుకొని ఇచ్చేయండి. ప్రభుత్వాలు కూడా వాళ్ళ ఆస్తులను సీజ్ చేసి జైళ్ళలో పెట్టాలా. సో ఇట్లనే మాట్లాడితే ఎవడో ఒకటి కోపం వచ్చి మీకే నష్టం, అది ప్రాణాలతో ఉండరు. ఖచ్చితంగా చెప్తాను, యువత అంటే ఇదివరకులాగా ఉండదు, చాలా ఇదవుతారు. సొల్లువాగుడు ఆగితే తరాలు యూత్ యంగ్స్టర్స్ క్షమించేలాగా లేదు.
విష్ణు వంశమో ఏదో ఉంటుంది కదా, కృష్ణ జింకల వేటాడినందుకే ఎవరితో వాళ్ళ దేవత కులదైవాలు వాళ్ళ మాతృదైవాలు జోలికి వచ్చినట్టు అట్లనే దేశం జోలికి వస్తే కూడా వెంటాడి వేటాడి చంపేటోళ్ళు ఉన్నారు. చేసింది మనీ లాండరింగ్, దేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ వ్యవహారాలకు సంబంధించిన ఆరాచక ఆర్థిక అరాచకాలు చేశారు. మళ్ళీ పోయి కోర్టు ప్రకారం నడుచుకోండి, పద్ధతిగా జాగ్రత్తగా ఉండండి, ప్రభుత్వం చేసుకున్న నిర్ణయాలు కట్టుబడి ఉండండి. మళ్ళీ అడిగిపోయి దేశం పట్ల చులకనగా తాగి తాగుబోతు మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిది. ఎవరికైనా గాలితే టపా అంటే అయిపోతారు మీరు, ఎవడైనా పిస్టల్ పట్టుకొని వస్తే ఎక్కడైనా అయిపోతారు మీరు. సో ఇది పెద్దలారు మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.